హాయ్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. నా పేరు లక్ష్మి అండి. నా ఛానల్ పేరు వచ్చి యూనిక్ ఫ్యాక్టరీ అండి. అన్నట్టు పూర్వం కాశీకి మన వాళ్ళు ఎవరన్నా వెళ్తూ ఉంటే ఇంటికాడ అందరికీ అప్పగింతలు చెప్పి ఆస్తులు కూడా అదేదో పవర్ ఆఫ్ పట్టా అని రాసేసి వెళ్ళేవారంట కదండి. ఇప్పుడేమో ఇలా వెళ్ళి అలా వచ్చేస్తున్నారండి, ఈ వయసు ఆ వయసు అని తేడా లేకుండా. ఇప్పుడు ఈ సోదంతా మాకెందుకు అనుకుంటున్నారా? అంత దూరం అంత డబ్బులు ఖర్చు పెట్టలేని వాళ్ళ కోసం అండి. అంత గొప్ప పుణ్యక్షేత్రం మన దగ్గరలో మన ఆంధ్రప్రదేశ్లోనే ఉందండి. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరానికి 5 కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు అనే గ్రామంలో ఉందండి. అదేనండి, తమ్నైల్లో చూసే ఉంటారు కదా, దక్షిణ కాశీగా విరాజిల్లుతుందండి ఈ క్షేత్రం. ఈ దేవాలయానికి ముందు బాబా గుడి ఉందండి. అసలే మనకు బాబా అంటే బాగా ఇష్టం అండి. అక్కడ దండం పెట్టేసుకుని అప్పుడు లోపలికి వెళ్తున్నానండి. ఈ దేవాలయం అండి త్రేతాయుగం నాటిదంటండి. సుమారు 1000 ఏళ్ల కిందటంటండి. తవ్వకాల్లో శివుని రూపమైన శక్తీశ్వరుడు ఇంకా 3 నెలలు పసికిందైన కుమారస్వామిని ఒళ్ళో పెట్టుకునండి లాలిస్తున్న పార్వతీమాత విగ్రహాలు ఏకపీఠంపై బయటపడ్డాయంటండి. అంటే స్వామి తన కుటుంబంతో సహా ఒకే పీఠంపై కొలువై ఉన్నారండి. సాధారణంగా ఎక్కడ అవశేషాలు బయటపడినా శివుడు లింగ రూపంలోనే కదండి ఉంటాడు. కానీ యనమదుర్రులో మాత్రం పూర్తి సాకారుడై దర్శనమిస్తాడండి. అంటే శీర్షాసనంలో తలకిందులుగా శిరస్సు కిందకు పెట్టి పాదాలు పైకి పెట్టి స్వామి ధ్యానంలో ఉండటాన్ని మనం చూస్తామండి. ఈ క్షేత్రం పంచారామాల కంటే పురాతనమైనదిగా ప్రసిద్ధి చెందిందండి. పూర్వం ఈ ప్రాంతం అంతా అరణ్యంగా ఉండేదంటండి. ఇక్కడ మునీశ్వరులు యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటే శంబరుడు అనే రాక్షసుడు వాటిని అన్నిటినీ అల్లకల్లోలం చేస్తూ ఉంటే ఆ సమయంలో యమధర్మరాజు అడవి సంచారం చేస్తూ ఉండేవాడు అంటండి. ఋషులందరూ యముణ్ణి వేడుకున్నారంటండి. అప్పుడు యముడు శంబరుణ్ణి సంహరించడానికి కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేశాడంటండి. అయినా కానీ యమునికి శక్తి సరిపోక ఒక చెట్టు కింద కూర్చుని శివుని కొరకు తపస్సు చేశాడంటండి. ఆ సమయంలో శివుడు శీర్షాసనంలో ధ్యానంలో ఉన్నాడంటండి. అప్పుడు అమ్మవారు ఆ తపోభంగం కలగకుండా బాలింతరాలుగా ఉన్న అమ్మవారు తన 3 నెలల పసికందైన కుమారస్వామిని తీసుకుని యమధర్మరాజు కోరిక మన్నించి భూలోకానికి వచ్చిందంటండి. అమ్మవారు యమధర్మరాజుని ఏం వరం కావాలో కోరుకోమందంటండి.
అప్పుడు యమధర్మరాజు, అమ్మ, ఈ భూలోకంలో మునీశ్వరుని తపస్సు చేయనివ్వకుండా ఈ శంబరుడు అనే రాక్షసుడు ప్రజలను కూడా భయభ్రాంతులను చేస్తున్నాడమ్మా. ఈ రాక్షసుని సంహరించే శక్తిని నాకు ప్రసాదించమ్మా అని అడిగాడంటండి. అమ్మవారు అక్కడే కుమారస్వామితో కూర్చుని యముడికి శక్తిని ప్రసాదించారంటండి. యముడు ఆ రాక్షసుని సంహరించి వచ్చాడంటండి. యముడు అప్పుడు అమ్మవారిని ఇంకొక కోరిక కోరాడంటండి. అమ్మ, నాకు ఈ భూలోకంలో అందరూ నన్ను చూసి భయపడుతున్నారు, నాకు ఏ గుర్తింపు లేదు, నాకు గుడి కానీ పూజలు కానీ ఎవరూ చేయట్లేదు, నాకు గుర్తింపు ఉండేలా వరం ఇమ్మని అడిగాడంటండి. అప్పుడు అమ్మవారి ఈ ప్రాంతానికి యమునాపురం అని నామకరణం చేశారంటండి. కాలక్రమంలో యమపురంగాను ఇప్పుడు యనమదురుగాను ప్రసిద్ధి చెందిందండి. యముడు అమ్మవారిని ఇంకొక కోరిక కోరాడంటండి. అమ్మ, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాక్షసులు సంచరించడానికి వీలు లేకుండా పార్వతీ పరమేశ్వరులు కానీ పుత్ర సమేతంగాని వెలియమని యముడు ప్రార్థించాడంటండి. యముని కోరిక మేరకు బాలింతరాలుగా ఉన్న పార్వతీదేవి తన 3 నెలల పసికందైన షణ్ముఖుణ్ణి, అదేనండి కుమారస్వామితో సహా శీర్షాసన భంగిమలో ఉన్న తన పతితో సహా ఏకపీఠంపై ఆవిర్భవించారండి. గుడి బయట అంతా, గుడి లోపల ఇంతవరకు మాత్రం వీడియో తీసుకొని ఇచ్చారండి. విగ్రహాన్ని మాత్రం అసలు వీడియో తీయొద్దన్నారండి. కానీ ఆ పూజారి గారిని బతిమాలండి, ఆయన అంతకుముందు తీసిన, ఆయన ఫోన్లో తీసిన వీడియోలు ఫోటోలు ఉంటే పెట్టమంటే పాపం పెట్టారండి. అయ్యే ఫోటోలు పెడుతున్నానండి ఇప్పుడు మీకు. ఇంకా ఈ పటాల మీదండి శివానందలహరి స్తోత్రం, శ్రీ శివ సహస్రనామ స్తోత్రం, ఇంకా లలితాదేవి సహస్రనామ స్తోత్రం, శ్రీ పార్వతీదేవి సహస్రనామ స్తోత్రం, ఇంకా ఇలా చాలా రకాల స్తోత్రాలు ఈ పటాల మీద ఎంత చక్కగా అందంగా అలంకరించారో చూడండి. ఇంకా ఈ శక్తీశ్వర స్వామి వారి ఆలయం ఈ గ్రామంలో ప్రతిష్ఠించబడటం, తద్వారా యముడంటే ప్రాణాలు తీసేవాడు కాదు, దీర్ఘకాలిక రోగాలను సైతం నయం చేయగలడు అనే మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండానండి మనుషులందరి చేత స్మరింపబడతాడని కూడా వరం ఇచ్చాడంటండి. ఇది రాహు కేతువుల గుడి అండి. ఇక్కడ చూడండి, రాహు స్తోత్రం, కేతు స్తోత్రం అని రాసి ఉంది. అలాగే ఇక్కడ గోడ మీద పటం మీద ఈ ఆలయ చరిత్ర అంతా రాసి ఉంటుందండి. మహాకవి కాళిదాసు రచించిన కుమార సంభవం అనే గ్రంథంలో అండి పలుమార్లు కాళిదాసు ఇక్కడికి వచ్చి సుమారు 68 శ్లోకాలు స్తుతిమాలతో శక్తీశ్వరుని కీర్తించినట్లు ఆ గ్రంథం స్పష్టం చేస్తూ ఉందంటండి.
ఇంకా ఈ ఆలయానికి తూర్పు ద్వారానికి ఎడమవైపుగా మూతి ఎడమ ముందరి కాలు తీసివేయబడి ఉన్న నందీశ్వరుడు ఉన్నాడండి. ఈ నందీశ్వరునికి ఒక విలక్షణమైన చరిత్ర ఉందండి. ఆంగ్లేయులు రాకమునుపు తురుష్కులు ఈ ప్రాంతాన్ని ఆక్రమించే సమయంలో అంటండి ఈ దేవాలయాన్ని ముట్టడించారంటండి. ఈ సమయంలో తురుష్కులు ప్రభువు తన కత్తి పదును చూసుకోవడానికంటండి అక్కడ ఉన్న నందిని, అదే రాతి విగ్రహం ఉంది కదండి, ఆ మూతిని ఎడమ కాలుని నరికివేయగా అందులో నుండి రత్నాలు రాసులు బయటపడ్డాయంటండి. ఒక నంది విగ్రహంలోనే ఇంత సంపద ఉంటే అసలు మూల విరాటైన పశుపతి విగ్రహంలో మరిన్ని నిధులు ఉన్నాయోనని విగ్రహాన్ని సమీపించగానేనంటండి ఆలయ పైకప్పు అతడిపై కూలి మరణించాడంటండి. యమునిచే నిర్మితమైన ఈ ఆలయం తిరిగి మళ్ళీ పునర్నిర్మించారంటండి. ఇక్కడ ఇంకా పుట్టతో సహా నాగమ్మ తల్లి ఎంత అందంగా ఉందో చూడండి. ఇందాక రాహుకేతు గుడి చూసాం కదండి, ఆ గుడి పైన అండి ఇది. గుడి చుట్టూరు చూడండి, పచ్చగా చెట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఇంక ఈ చెట్టు చూసారా, శివునికి ఎంతో ఇష్టమైన బిల్లపత్రం చెట్టు. ఇంక ఈ పైనండి శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వార్లు, అలాగే అయ్యప్ప స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంక ఇక్కడ శివునికి సంబంధించిన అన్ని పర్వదినాల్లో అంటండి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారంటండి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కూడానంటండి ఇక్కడ విశేష పూజలు జరుగుతాయంటండి. ఇంక ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇంకోటి ఉందండి. ఈ ఆలయానికి ఎదురుగుండా ఈ చెరువు కనపడుతుంది చూసారా, అదే శక్తిగుండం అంటారంటండి. మంచినీటి సరస్సు అండి ఇది. స్వామివారి నైవేద్యం, అభిషేకాలు అన్నీ కూడా ఈ నీటితోటే నిర్వహిస్తారంటండి. ఈ చెరువు కంటండి అనేక ప్రత్యేకతలు ఉన్నాయంటండి. ఈ చెరువులో కాశీగంగ అంతర్వాహినిగా ప్రవహిస్తుందంటండి. ఒకసారి అంటండి చెరువుకి చుట్టూరు ప్రాకారం నిర్మిద్దామని చెరువుని ఎండబెట్టారంటండి. స్వామివారికి నైవేద్యం వండటానికి వేరే చెరువు నీటిని వాడారంటండి. నైవేద్యం ఉడకకుండా అలాగే యథాతథంగా ఉండిపోయిందంటండి. అప్పుడు పూజారి ఎండగట్టిన చెరువులోని బురదలో బురదను తీసంటండి అందులో గుంట చేయగా అందులో తిరిగి నీళ్లు ఊరాయంటండి. అలా ఊరిన నీటిని నైవేద్యంలో పోయగా వెంటనే నైవేద్యం ఉడికిపోయిందంటండి. అప్పటి నుంచి స్వామివారి నైవేద్యం అభిషేకాలకి ఈ చెరువు నీటిని తప్ప వేరే నీటిని వాడరంటండి. ఇది గుడి పైన అండి. ఇప్పుడు చూసిన విగ్రహం చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే గుడి లోపల విగ్రహం ఉట్టి రాతి విగ్రహం అండి, అక్కడ అంత క్లారిటీ ఉండదు. ఈ పై విగ్రహాలు అయితే శివయ్య శీర్షాసనంలో ఉన్నది కరెక్ట్గా మీకు కనబడుతుందండి. ఈ ఆలయం ప్రధాన అర్చకులు మద్దిరాల వీర వెంకట సత్యనారాయణ మూర్తి గారండి.
పూజారి గారిని ఇలా యూట్యూబ్ ఛానల్ ఉందండి, వీడియో తీసుకుంటానంటే పాపం గుడి పైకి కూడా ఎక్కి ఇలా తీసుకోండి అమ్మా, అన్నీ బాగా కనపడతాయి మీకు అని చెప్పారండి. అందుకే ఇలా పైకి ఎక్కి తీసానండి. చాలా బాగుంది పైనుంచి. అమ్మను అమ్మగా చూసే భాగ్యం ఈ ఒక్క క్షేత్రంలో మాత్రమే మనకి కలుగుతుందండి. ఈ దివ్యక్షేత్రాన్ని మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా వచ్చి దర్శించారండి. ఆయన చాలాసార్లు చెప్పిన ప్రవచనాల్లో ఈ క్షేత్రం గురించి చెప్పటం, వెళ్ళి ఈ క్షేత్రాన్ని దర్శించమని చెప్పటం కూడా చాలాసార్లు జరిగిందండి. అలాగే మన తనికెళ్ళ భరణి గారు కూడా ఈ క్షేత్రాన్ని వచ్చి దర్శించడం జరిగిందంటండి. ఈ వీడియో చూసిన వారిలో వీలైనంత మంది అండి, ఎవరు కుదిరితే వారు ఈ దివ్యమైన క్షేత్రాన్ని చూసండి శివపార్వతుల అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నానండి. ఎక్కడికి వెళ్ళినా మనం ఫోటోలు దిగటం మానం కదండి. గుడి దగ్గర కూడా ఒక ఫోటో దిగేసండి బయలుదేరిపోయామండి. దారిలో వచ్చేటప్పుడు జామ తోట కనిపించిందండి. మనం ఆగుతాం ఏంటండి మరి, లోపలికి వెళ్ళండి ఓ రౌండ్ వేసేసి నాలుగు జాంకాయలు కోసుకునండి వచ్చేసామండి. జాంకాయలకి డబ్బులు ఇచ్చానులేండి బాబు, మా అబ్బాయి అసలు ఊరుకోడండి. ఈ తోట ఏమో జామ తోట, కటింగ్ చేసిన జామ తోట అండి. ఆ పక్కనేమో కాయలతో ఉంది. ఇది ఎందుకు కట్ చేశారు ఏంటని అడుగుతున్నానండి, ఆయన చెప్తున్నారు.
చిగురు వచ్చిన వెంటనే వచ్చేస్తుందండి పూత.
ఆహా!
అది మొగ్గ ఎలా
సంవత్సరానికి ఒకసారి కోస్తారు ఇలాగా?
సంవత్సరం.
ఆ!
అది కటింగ్ ఒక చెట్టు అది అలాగే ఎదిగిపోతాయి, కాయ ఉండదు.
అదే.
వీడియో చూస్తున్నారు కానండి ఎవరో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, చూసేసి వదిలేస్తున్నారండి. బాగుందో లేదో నాకు తెలియాలి కదండి. ఓ లైక్ కొట్టి ఓ కామెంట్ పెట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చి నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానండి. మరి సరేనా అండి, చూడండి ఇంకా కొంచెం వీడియో ఉంది అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. వీడియో స్టార్టింగ్లోని దారిలో ఒక కాలేజీ చూపించాను కదండి, కేజీఆర్ఎల్ కాలేజీ. అందులో ఎంతమంది చదివారో కొంచెం కామెంట్ పెట్టండి.
తాతకి చెప్దాం జాంకాయ కోసుకుందాం.
వెళ్ళేటప్పుడు అక్కడ పెట్టు మళ్ళీ.
అక్కడ పెట్టాను, పట్టుకుపోతాను. డబ్బులు ఇచ్చే పట్టుకెళ్తాను రా బాబు.
మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఉంటానండి మరి.